హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ ఎప్పుడు మనం fish fry చేసుకుంటాం కదా ఒకే మసాలాతోటి, అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా చేసి చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా వచ్చింది. స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్లో ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. ఒకసారి ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ముందు ఇలా ఫిష్ ఫ్రైకి ముక్కలు కొంచెం పలసగా కట్ చేయించుకోవాలండి. లావుగా ఉంటే లోపలంతా కుక్ అవ్వదు. పలసగా అయితే మనకి ఫ్రై అయినప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటుందండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా మనం నేను చూపిస్తున్నాను కదండి, ఇలా ఎగరేసినట్టుగా అయితే మొత్తం ఫిష్ చూడండి ఎలా అయిపోయిందో. ఫిషెస్కి అంతా ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది. మనం చేయి పెట్టి కలపాల్సిన అవసరం లేదు. అలా వేసి అలా దబర్లో అలా ఎగరేస్తే అన్నిటికీ అయిపోద్దండి. ఇదండి మసాలా చూపిస్తున్నాను. ఎండుమిర్చి, అల్లం, తెల్లగడ్డ, మిరియాలు, ధనియాలండి. ఇంతేనండి, సింపుల్, తక్కువ ఐటమ్స్ తోటి fish fry మటుకు సూపర్ వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇదంతా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్నాక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ముందు ఆ ఫిషెస్ని మనం ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఫ్రై చేసుకోండి. అప్పుడు ఉప్పు అనేది చేపకి పడుతుంది బాగా. అప్పుడే ఫ్రై చేసుకుంటే ఉప్పు అనేది చేపకి పట్టదు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసినాక ఫ్రై అయినాక తీసి ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి ఎలా ఫ్రై అయినాయో. ఇలా గోల్డెన్ కలర్లో వస్తే చాలండి. మరి ఎక్కువ ఫ్రై అయినాయి అంటే మనం తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. ఈ మీడియం చాలండి. ఈ గోల్డెన్ కలర్లో వచ్చినట్టుగా తీసుకోండి. అలాగే మిగతావన్నీ ఫిషెస్ అన్ని ఫ్రై చేసుకోండి. ఆయిల్ వచ్చి మనం తక్కువే వేసుకోండి, కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవచ్చు, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని కొంచెమే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ ఆయిల్ కూడా మనం చేపల కూరలో అలా యూజ్ చేసుకోవచ్చు, కానీ కొంచెమే వేసుకొని కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మనం చేప గుడ్డు జన వస్తుంది కదండి, అది కూడా ఆ మసాలాతోనే మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి నేను చూపిస్తున్నాను ఇక్కడ జన కూడా ఇలాగా నేను ఆవిరికి ఉడకబెట్టుకున్నాను. ఆవిరికి ఉడకబెట్టుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పు, నూనె వేసి ఇలా కొంచెం ఫ్రై అవ్వాలండి నూనెలో. ఆ మసాలాతోటి ఇది కూడా చేసేసుకోవచ్చు. ఇలా నూనెలో కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలానే దీంట్లో కూడా వేసి లైట్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సూపర్ ఉండిందండి మసాలా మటుకు, రెండింటికి చాలా బాగుండింది. ఆ మసాలా వేసి సన్న సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. జన కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్క మసాలాతోటి మనకి 2 ఐటమ్స్ అయిపోతాయి. ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. జన కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. మేము తినము, నేను తిన్నండి, మా హస్బెండ్ తింటాడు, మా మామయ్య తింటాడు. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. సన్న సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఉప్పు పసుపు ఆ మసాలా వేసి ఫ్రై చేసుకోండి. అంతేనండి, జన అయిపోయినట్టే. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఈ మసాలా ఆయిల్ని, క్లిప్ మిస్ అయిందండి, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ మసాలా ఇందాక చూపించాను కదా, ఆ మసాలా వేసి సన్న సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మటుకు అస్సలు పెట్టుకోవద్దండి, సన్న సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆ పచ్చి వాసన అంతా వెళ్ళిపోయినాక మనకి నూనె ఆయిల్ పైకి ఇలా తేలుతుంది. తేలినప్పుడు ఇలా ఫిషెస్ వేసుకొని చిన్నగా ముక్క విరగకుండా, ముక్క విరగదు ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసాం కాబట్టి సామాన్యంగా ముక్క విరగదు. అయినా చిన్నగా ఒకదానికి ఒకటి మసాలా పట్టేటట్టుగా ఫ్రై చేసుకోండి. కలబెట్టుకోండి, కిందకి పైకి అలా తిప్పుకుంటా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. సన్న సిమ్లో పెట్టుకునే చేసుకోండి. ఇలా ఆ మసాలా అంతా ముక్కకి పట్టేస్తుందండి. చాలా బాగా వచ్చిందండి. మా బాబు అయితే అసలు తిండు fish fry కానీ ఫిష్ కర్రీ కానీ తిండు. అలాంటిది fish fry ఒకసారి టేస్ట్ చూసి 3 పీసెస్ తిన్నాడండి. అస్సలు తిన్నాడు, అంత బాగుంది బాగుంది అంటే అది తిన్నాడండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ మసాలా మటుకు కంపల్సరీగా ఎండుమిర్చి, అల్లం, తెల్లగడ్డ, మిరియాలు, ధనియాలు, ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టేసుకోండి మెత్తంగా. తర్వాత ఉప్పు పైన చల్లుకోండి కొంచెం లైట్గా. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి. కొత్తిమీర లాస్ట్ కొత్తిమీర కరివేపాకు వేసి ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ముక్క కూడా విరగలేదు. చూడండి కలబెట్టాను కదా నేను, ముక్క కూడా విరగకుండా ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, సింపుల్ అండి. ఎప్పుడు మనం ఒకే విధంగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇది నిల్వ కూడా ఉంటుందండి మనకి, 2 డేస్ 3 డేస్ ఉంటుంది. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసాం కదా, నిల్వ కూడా ఉంటుందండి. క్యారేజ్ పెట్టేశాను ఫ్రై చేసినాక, అందుకే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నానండి, చాలా బాగా వచ్చిందండి. జన కూడా చాలా బాగా వచ్చింది. ఇదండి జన కూడా బాగా వచ్చింది. అదే మసాలాతోటి 2 ఐటమ్స్ చేసేసుకోవచ్చు మనం. మళ్ళీ దీనికి సపరేట్గా ఏం వేసుకోబడలేదు, ఇంకేం వేసుకోబడలేదండి. ఇంక ధనియాల పొడి అని ఆ మసాలా ఈ మసాలా ఏమి వేసుకోబడలేదు, అదొక్కటే చాలు.
చాలా బాగా వచ్చిందండి. ఇదండి, ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను. ఫిష్ కర్రీ కన్నా fish fry అయితే సూపర్ వచ్చిందండి. నిజం చెప్తున్నాను నేను, ఫిష్ కర్రీ కన్నా ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. అందుకే మీకు ట్రై చేయమంటున్నాను, ఒక్కసారైనా ట్రై చేయమంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. అంతే అండి ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. కంపల్సరీగా ఈ recipe ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి.